కాలేదు. అక్కడే ఎందుకు, నేను కూడా మంత్రిగా ఉన్నా కొల్లాపూర్లో కూడా ఒక్క ఇల్లు కూడా మొదలు కాలేదు గడిచిన 10 సంవత్సరాల కాలంలో. ఈరోజు ఇవన్నీ పూర్తయినాయంటే కృష్ణమోహన్ రెడ్డి గారు పట్టుదలతోటి తపనతోటి సహకరించి రకరకాల సహాయ సహకారాలు అందించినందుకే ఇవన్నీ పూర్తయినాయి. ఈ సందర్భంగా ఇంతకుముందు మా ముదిరాజ్ బిడ్డ శ్రీహరి చెప్పినట్టుగా ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలన కేసీఆర్ అల్లుడొస్తే ఎక్కడా, బిడ్డొస్తే ఎక్కడా, గొర్రెడా బర్రెడా కట్టేయాలని నేను గొప్పగా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, డబుల్ డబుల్ అని మాట్లాడడం జరిగింది. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ప్రతి సందర్భంలో వేదికపై నుంచి మీరు వింటారు టీవీలో, మోచేతికి బెల్లం పెట్టి నాకమని చెప్తుండే. ఈ రాష్ట్రంలో గడిచిన 10 సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఎక్కడో ఒక దగ్గర ఇటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారినో చోట ప్రత్యేక శ్రద్ధ తీసుకొని స్వతహాగా సహకారం చేసిన కారణే పూర్తయింది. కానీ ఎక్కడ కూడా ఒక ఇల్లు మొదలు కాలే రాష్ట్రం మొత్తంలో. ఎక్కడ గద్వాల చూసినా గద్వాల పట్టలు ఇవి తప్ప గ్రామాలలో ఎక్కడ కూడా మొదలు కాలే. కాకపోవడానికి కారణం కేసీఆర్. ఎందుకంటే ఆనాడు 5 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి 550 చదరపడుగులు కట్టాలని రూల్ పెట్టింది. అది కూడా టెండర్ కాంట్రాక్ట్ కట్టాలి. నేను మా తాలూకాలో 7 సార్లు టెండర్లు పిలిచిన, ఏ ఒక్క కాంట్రాక్ట్ రాలే. ఎందుకయ్యా అంటే ఒక్కొక్క ఇంటి మీద 1,00,000 రూపాయలు నష్టం వస్తుంది, మా ఆస్తులను కట్టుకోవాలని చెప్పని ఒక్క ఇల్లు ఎవరు కట్టలే. ఈ విషయం ఆనాడు కేసీఆర్ చెప్పినాం, మీరు 1,00,000 పెంచండి పెంచండి, లేదంటే 100 అడుగులు తగ్గియండి, ఎక్కడ కూడా ఒకటి మొదలు కావట్లంటే 10 సంవత్సరాలు వినలే. అది కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఇంకో లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా. డబ్బులు లేక కాదు, ఈ రాష్ట్రాన్ని 64 సంవత్సరాల పాటు 22 మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే, అందులో ఎన్టీ రామారావు, చంద్రబాబు కలిపి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కలిపి పరిపాలన చేస్తే ఈ రాష్ట్రం పైన ఉన్న అప్పు 64 సంవత్సరాల్లో 75,000 కోట్ల అప్పు. ఈ 75,000 అప్పు రూపాయి మితి ప్రకారం సంవత్సరానికి 6,000 కోట్ల రూపాయలు వడ్డీ కడతా ఉండే రాష్ట్ర ప్రభుత్వం. మీరు తెచ్చుకుంటే ప్రభుత్వం కూడా అప్పు తెచ్చుకుంటుంది, అంటే నెలకు 600 కోట్ల రూపాయలు కడతా ఉంటుంది. కానీ 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కట్టాల్సి వస్తూ ఉంది. 8 లక్షల కోట్ల అప్పు చేసింది, అంటే పదంతలు అప్పు చేసింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఈ గడిచిన 18-19 మాసాల్లో 1,20,000 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని బ్యాంకులకు వడ్డీ రూపేణా ఈ ప్రభుత్వం కట్టాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది, కట్టడం జరిగింది. ముక్కు విండి వసూలు చేసిండ్రు, మనకు వచ్చే ఆదాయం పట్టుకొని ఇచ్చిండ్రు. అంటే ఇది వాస్తవ పరిస్థితి. ఇలా మాటలు చాలా మాట్లాడతారు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, మాటలకు చేతులకు పొంతన ఉండాలి. మరి ఇంత రాష్ట్రాన్ని ఇంత బాధ్యతారహితంగా పరిపాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం ఆనాడు 2020 మన జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో సోనియా గాంధీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు, రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆనాడు చెప్పడం జరిగింది. ఆ గ్యారంటీలు ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజున ఒకవైపున ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం 21,000 కోట్ల రూపాయలతోటి, 20,000 కోట్ల రూపాయలతోటి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. సుమారుగా 10,000 కోట్ల రూపాయలతోటి రైతు భరోసా ఇవ్వడం జరిగింది. మళ్ళీ రేపో పాప మళ్ళా కూడా రైతు భరోసా వచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇలా ఒకటే కాదు, రకరకాల పనులు చేస్తా ఉన్నాం. సన్న బియ్యం వరి పండిస్తే 500 బోనస్, 500 బోనస్ అంటే ఎకరాకు 22 క్వింటలు మినిమం పడుతుంది, 25 క్వింటలు అంటే ఆ లెక్క ప్రకారం చూస్తే సుమారుగా 12 కోట్లు 12 లక్షల రూపాయలు, సారీ 12,000 రూపాయలు. అంటే ఎకరానికి అదనంగా 12,000 రూపాయలు, అంటే రైతు భరోసా కంటే డబుల్. అంటే ఇటువంటి ఎన్నో కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అయినా ఈ ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరో విమర్శించడం కాదు. నేను వాస్తవంగా హైదరాబాద్ ప్రెస్ మీట్ పెడదాం అనుకుంటే నాకు టైం దొరకలే. ఈ మధ్య కేసీఆర్ కూతురు కవిత ప్రెస్ మీట్ పెట్టింది. ఏమన్నది? మా విలేకరులు గమనించాలి, మీ ద్వారా రాష్ట్ర ప్రజలు పోవాలా. ఏమన్నది ఆమె? దేవుడి చుట్టూ దయ్యాలు అన్నది. అంటే కేసీఆర్ చుట్టూ దయ్యాలని పేర్లు చెప్పింది. మరి ఈమెంది? ఈమె కాదా? నేను అనొచ్చు అనకూడదు, కానీ వాస్తవం చెప్పాలంటే కొరివి దయ్యమంట. ఎందుకంటే ఏం తక్కువ కాదు. మరి మిగతా వాళ్ళు ఎందుకు దాచిపెడుతుంది? చిన్నపిల్లలా? ముఖ్యమంత్రి కేసీఆర్ చిన్నపిల్లగాడా? మరి వందల వేల పుస్తకాలు చదివినాడు కదా. మరి 70,000 కోట్ల అప్పు ఇవాళ 8 లక్షల కోట్లకు ఎందుకు వచ్చింది? ఎక్కడ పోయినాయి పైసలు? దానికి కవితనే చెప్పింది కదా సమాధానం.